Hello friends, welcome to our YouTube channel. Masala పాస్తాని చాలా ఈజీగా ఎలా చేసుకోవాలి, అలాగే మసాలా పాస్తా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకి మసాలా పాస్తాని ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఇప్పుడు స్టవ్ పైన ఒక స్టీల్ బౌల్ పెట్టుకొని మనకి పాస్తా ఉడికేందుకు తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ వాటర్ని కొంచెం బాయిల్ చేసుకోవాలి. ఇలా కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం ఒకటిన్నర కప్పు పాస్తాను వేసుకోవాలి. ఇలా పాస్తాను వేసుకొని గరిటెతో ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా మనం పాస్తాని ఉడికించుకోవాలి. మనకి పాస్తా ఉడికించుకోవడానికి పది నిమిషాల సమయం పడుతుంది. మనం మంట అనేది చిన్నగా పెట్టుకొని పాస్తాని చక్కగా ఉడికించుకోవాలి. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత మనము పాస్తా ఉడికిందో లేదో చెక్ చేసుకోవడానికి ఇలా ఒక నైఫ్ని పెట్టుకొని మధ్యలోకి కట్ చేస్తే మనకి ఉడికిందో లేదో తెలిసిపోతుంది. ఇలా మనకి ఉడికినట్టయితే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరి మనం పాస్తా అనేది ఎక్కువగా ఉడికించుకోకూడదు, టేస్ట్ అనేది బాగుండదు. ఇలా స్ట్రైనర్తో మనం వడకట్టుకోవాలి. చక్కగా పాస్తాని అంతా వడకట్టుకొని స్పూన్తో ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మనం పాస్తాని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. చక్కగా మనకి ఆయిల్ వేడయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేయాలి. మరి ఎంత ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఒక పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేయాలి. అలాగే ఒక పెద్ద క్యారెట్ని కూడా ఇలా చిన్న ముక్కలుగా వేసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేయాలి. మనకి కావాల్సిన వెజిటేబుల్స్ కూడా వేసేసుకోవచ్చు. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారము, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ టమాటో కెచప్ని, అలాగే వన్ టేబుల్ స్పూన్ చిల్లీ సాస్ని వేసుకొని ఈ సాసెస్ అన్నీ ఒకసారి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకొని మరొకసారి అంతా కలుపుకోవాలి. చక్కగా మనకి ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా అంతా ఆయిల్ అంతా మనకి పైకి తేలిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న పాస్తాని కూడా వేసేసుకొని అంతా ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. చూడండి, మనకి సాసెస్ అంతా ఇలా పాస్తాకి కలిసేటట్టుగా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని మరొకసారి అంతా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం పాస్తా అంతా ఇలా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత మనకి పాస్తా అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము.
ఎంతో టేస్టీ అయిన మసాలా పాస్తాని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే మనకి ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా ఉంటుంది. మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.